మన దేశంలో అవినీతి సర్వంతర్యామి అని, ఏ వ్యవస్థ అందుకు అతీతం కాదని మరోసారి రుజువైంది. ఎన్నో ఇలాంటి అవినీతి జలగలను చూసిన వారిని సైతం దిగ్భ్రాంతి పరిచేలా ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మపై వచ్చిన ఆరోపణలు భారతీయ న్యాయ సంహితపై బురద చల్లుతున్నాయి. ఆయన తన నివాసంలో లేని సమయంలో జరిగిన అగ్ని ప్రమాద ఘటన ఉదంతం ఇప్పుడు దేశాన్ని రకరకాల మలుపులు తిప్పుతోంది. ముందు కాదని, ఆ తర్వాత అవునని, ఆ వెంటనే అవి తమవి కావని justice varma నాలుక ఎన్నో మడతలు తిరిగింది. నిజానికి ఆ రోజు జరిగిన ఘటనలో భారీ మొత్తంలో కాలిన కరెన్సీ నోట్ల కట్టలున్న సంచులు తగులబడి బయటపడ్డాయని ముందుగా సోషల్ మీడియాలోనే గుప్పుమంది. ఆ తర్వాత నెమ్మదిగా జాతీయ ఛానల్లో కలకలం మొదలైంది. ఎందుకంటే ఆరోపణలు వచ్చింది ఢిల్లీ హైకోర్టు న్యాయాధీశుడైన, అందులోనూ దేశ అత్యున్నత న్యాయస్థానం తనను వెంటేసుకున్నట్లు స్పష్టంగా కనిపిస్తున్న దశలో ఎవరు ధైర్యం చేయలేకపోయారని చెప్పాలి. కానీ నిజమెంతో కాలం ఆగదు. అవినీతి ఎక్కడ దాగి ఉన్నా ఏదో ఒక రోజున చీల్చుకొని బయటకు వస్తుందన్న చందాంగం జస్టిస్ యశ్వంత్ వర్మపై వచ్చిన ఆరోపణలు ఇప్పుడు దేశంలో హాట్ టాపిక్ గా మారాయి. చివరకు అన్ని విషయాలను సుప్రీంకోర్టు వెబ్సైట్లో ఆలస్యంగానైనా పోస్ట్ చేయక తప్పలేదు. జనాభిష్టం ముందు మరేది నిలవలేదు. నోట్లు కాలిపోతున్న వీడియో సైతం వెబ్సైట్లో పొందుపరిచారు. కానీ నోట్ల కట్టల సంగతి అబద్ధమని, కుట్రపూరితమని ఇప్పటికీ అంటున్నారు న్యాయమూర్తి వర్మ. పైగా తానుంటున్న నివాసానికి విడిగా అందరు వచ్చిపోయగలిగేలా ఉండే ఆ స్టోర్ రూమ్ కు తాళం కూడా ఉండదని, అలాంటి చోట అంత డబ్బు ఎవరైనా దాస్తారా అన్నది ఆయన ప్రశ్న. కానీ ఆయన జవాబులు చెప్పాల్సిన ప్రశ్నలు మరెన్నో ఉన్నాయి. వాటి ముందు ఆయన ప్రశ్న పెద్ద గీతలా పక్క చిన్న గీతలా నిలబడింది. ఇప్పుడు దేశంలో సామాన్యులు సోషల్ మీడియా పుణ్యమా అని చైతన్యవంతంగా అడుగుతున్న ప్రశ్నలకు జవాబులు చెప్పేందుకు ఎవరికీ ధైర్యం చాలడం లేదు. అసలు ఆ గది గురించి, ఆ గదిలో ఉన్న కరెన్సీ ఎవరు పెట్టారో తనకు తెలియనే తెలియదంటున్న justice yashwant varma ఒక్కరే కాదు, బాధ్యతాయుత స్థానాల్లో ఉన్న చాలా మంది ఈ విషయంలో సంజాయిషి ఇవ్వక తప్పని ప్రశ్నలనే సామాన్యులు అడుగుతున్నారు. ఆ చాలా మంది ఎవరో మీరు తేలికగానే ఊహించగలరు. ఈ నెల పద్నాలుగు అర్ధరాత్రి అగ్ని ప్రమాదం జరిగితే ఇరవై ఒక్క తేదీన మీడియా బయట పెట్టే వరకు అధికారికంగా ఎందుకు వెల్లడించలేదు? న్యాయ వ్యవస్థ, పోలీస్, అగ్నిమాపక విభాగాలు మౌనంగా ఒకరికి ఒకరు మరొకరు సహకరించుకుంటూ నర్మ గర్భంగా రిపోర్టులు సబ్మిట్ చేయడం వెనక ఎవరున్నారు?
ముందు అక్కడ తగలబడినవి సర్కారీ డాక్యుమెంట్లని, అందుకే ఆ కాలిపోయిన పేపర్లపై రాజముద్రలుండి ఉండొచ్చని ఫైర్ ఆఫీసర్ ఎందుకు మాట్లాడారు? ఆపై ఏకంగా సుప్రీంకోర్టు వెబ్సైట్లో నోట్లు కాలిపోయిన వీడియో పెట్టిన తర్వాత అవి డాక్యుమెంట్లు కాకపోవచ్చని ఎందుకు బుకాయించారు సదరు ఫైర్ ఆఫీసర్? అడిగేదాకా ఈ విషయం జనాల్లోకి వైల్డ్ ఫైర్లా వ్యాపించిన తర్వాతే న్యాయమూర్తిపై అంతర్గత విచారణ నిర్వహిస్తామని సుప్రీంకోర్టు తెలిపింది. కానీ ఆయన విధులకు దూరంగా ఉంటున్నారని ఆ మర్నాడు మాత్రమే ప్రకటించింది. కానీ అంతకుముందు అందరికీ తెలిసింది జస్టిస్ వర్మను తన హోం కోర్టుకే బదిలీ చేస్తామన్నట్టుగా వార్తలు వచ్చాయి. కానీ ఎందుకలా ఆకస్మిక బదిలీ అన్నది తరువాతే ఎందుకు ప్రకటించారు? ఎక్కడికైతే వర్మ బదిలీ అయ్యారో అక్కడి బార్ అసోసియేషన్ తీవ్రంగా రివోల్ట్ అయ్యేదాకా అసలు విషయం ప్రపంచానికి తెలియలేదు. తెలిసినా ఎవరికి ప్రశ్నించడానికి ధైర్యం సరిపోలేదు. ఎప్పుడైతే తమ అలహాబాద్ హైకోర్టు డస్ట్ బిన్ చెత్తకుండి కాదని, ఎక్కడెక్కడ అవినీతికి పాల్పడిన వారిని ఉంచే క్వారంటైన్ కాదని వారు నిరసన వ్యక్తం చేసేదాకా ఈ విషయాలు అసలు బయటకు రానే లేదు. సరే, సుప్రీంకోర్టు వర్గాల మేరకు బదిలీ చేశామని తాజాగా చెప్తోంది, మంచిదే. కానీ ఘటన తర్వాత వారం పాటు ఆయన ఢిల్లీలోనో అలహాబాద్లోనో విధులు ఎలా నిర్వర్తించగలిగారు? స్టోర్ రూమ్ కు తాళం లేదని justice varma చెప్తున్నారు. ఘటన సంగతి తెలిసాక తానిచ్చిన ఆదేశాలతో అక్కడికి వెళ్ళిన హైకోర్టు రిజిస్టర్ సైతం అదే మాట అన్నారు. ఆ విషయం ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డికే ఉపాధ్యాయ అంటున్నారు. మరి తాళం ఉన్న గదిలోనే మంటలు రేగాయని పోలీసులు ఏ రకమైన ఎంక్వైరీ చేసి చెప్తున్నారు? అసలు అగ్నిమాపక విభాగం తనకున్న నిబంధనల మేరకు నిర్వహించాల్సిన పంచనామా ఎందుకు పూర్తి చేయలేదు? అక్కడ గుర్తించదగిన లేదా సగం కాలిన సరుకు గురించిన వివరాలు నమోదు చేసిందా? ఇద్దరు సాక్షులతో ఆ పంచనామాపై సంతకం చేయించిందా? మంటలు ఆర్పిన సందర్భంలో తమకు నోట్ల కట్టలున్న సంచులేమీ కనబడలేదని ఢిల్లీ అగ్నిమాపక విభాగం చీఫ్ అతుల్ గార్గ్ శనివారం చెప్పారు. అలాంటి ప్రకటన ఏమీ తానియ్యలేదని ఆ మర్నాడు ఖండించారు. మళ్లీ గొంతు సవరించుకొని కరెన్సీ నోట్లు దొరకలేదని ఇప్పుడు అంటున్నారు. వెబ్సైట్ లో పెట్టిన వీడియోలో కాలిపోయిన సగం కాలిన నోట్లు స్పష్టంగా కనపడుతున్నాయి. కానీ ఆశ్చర్యకరంగా ఇప్పుడు ఆ నోట్లు మాయమయ్యాయి. పోలీస్ కమిషనర్ సైతం తన ప్రెస్ నోట్లో పనికిరాని స్టేషనరీ సామాను కాలిపోయిందనే తెలియజేశారు తప్ప కరెన్సీ నోట్ల సంగతి ప్రస్తావించలేదు. ఇంతమందికి ఒక్కసారిగా నాలికలు ఎందుకు మడతపడ్డాయి? ఇదెలా సాధ్యం? అంతా కలిసి కూడబలుక్కుని భారత న్యాయ సంహితను అబద్ధాల పాలు చేశారా అన్న సామాన్యుడి ప్రశ్న ఇప్పుడు తన పరిధిని పెంచుకుంటోంది. వీరికి సమాధానం చెప్పడానికి ధైర్యం చేయగల వారెవరూ దరిదాపుల్లో కనిపించడం లేదు. పద్నాలుగవ తేదీ రాత్రి జరిగిన ప్రమాదంలో కాలి బూడిదైన సామానంతా ఆ మర్నాడు ఉదయం అక్కడి నుంచి తొలగించారు.
ఈ పనంతా చేసిందెవరన్న ప్రశ్నకు కూడా ఎవరి దగ్గర సమాధానం లేదు. న్యాయమూర్తితో పాటు అగ్నిమాపక విభాగం, పోలీసుల కరెన్సీ లేదని చెప్తుండగా ఆ నివాసానికి సమీపంలోనే పారిశుద్ధ్య సిబ్బందికి ఒకటి రెండు కాలిన నోట్లు కంటపడ్డాయి. అంటే ఇందులో నిగూఢంగా ఏదో జరిగిపోయిందనే కదా అర్థమంటున్నారు విశ్లేషకులు. కాస్త ఆలస్యంగానైనా ఈ ఉదంతం పారదర్శకంగా వ్యవహరించడానికి సర్వోన్నత న్యాయస్థానం ప్రయత్నించటం అసాధారణమైంది, అభినందించదగింది కూడా. మంటల్లో బుగ్గి అయిన కరెన్సీ నోట్ల వీడియోను ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఇచ్చిన ప్రాథమిక నివేదికను తన వెబ్సైట్లో ఉంచింది. గతంలో న్యాయమూర్తులపై అవినీతి ఆరోపణలు వచ్చిన సందర్భాలున్నా ఎన్నడూ ఇలా జరగలేదు. అంతేకాదు, పంజాబ్ హర్యానా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice Sheel Nagu, Himachal high court chief justice Sandhawalia, Karnataka high court న్యాయమూర్తి జస్టిస్ అను శివరాములతో ఈ వ్యవహారంపై విచారణకు సుప్రీంకోర్టు ఒక త్రిసభ్య కమిటీని కూడా ఏర్పాటు చేసింది. అయితే అంత మాత్రాన అంత సక్రమంగా సాగుతోందని భావించనక్కర్లేదు. ఖాళీ బుగ్గైన కరెన్సీ నోట్ల సంచులు మాయమవటం, ఎవరు నోట్ల సంగతి ధృవీకరించకపోవటం పలు సందేహాలకు తావిస్తోంది. ఎందుకంటే ఈ ఉదంతంలో అసలు స్కామ్ అంతా నోట్ల గురించే కదా. అసలు కథానాయక లాంటి నోట్ల అంశమే డిలీట్ చేస్తే ఇక సమస్య దేనికనేది ఎలా తెలుస్తుంది? రాజ్యానికి సంబంధించిన మూడు ప్రధాన అంగాల్లో ఒక న్యాయ వ్యవస్థకు మాత్రమే ఈ మూడింటి పరిధులను నిర్ణయించగల గొప్ప అధికారం ఉంటుంది. అది దానికి రాజ్యాంగం ఇచ్చింది. కానీ ఆ బరువు బాధ్యతలకు తగ్గట్టుగా న్యాయ వ్యవస్థ జవాబుదారీతనంతో ఉందా అన్నదే ఇక్కడ ప్రశ్న. గత అనుభవాలు గమనిస్తే అలాంటిదేమీ లేదన్న సమాధానమే వస్తోంది. కొలీజియం వ్యవస్థను మార్చాలని నిశ్చయించుకొని ఎన్డీఏ సర్కారు బిల్లు తెచ్చినప్పుడు పార్లమెంటులో అనేకులు న్యాయ వ్యవస్థ తీరుతెన్నులపై తీవ్ర విమర్శలు చేశారు. ఒకరిద్దరు న్యాయమూర్తులపై అభిశంసన వరకు వెళ్ళింది. కానీ విధాన సంబంధమైన సంక్లిష్టత వల్ల అవి వీగిపోయాయి. కొందరు రాజీనామా చేశారు, మరికొందరిపై చేసిన దర్యాప్తు అతిగతి లేదు. న్యాయ న్యాయాలను విశ్లేషించి తీర్పివ్వాల్సిన స్థానంలో ఉన్నందువల్ల న్యాయమూర్తులకు పటిష్టమైన రక్షణ కవచం ఉండాల్సిందే. దురుద్దేశంతో కుయుక్తులతో వారిపై నీలాప నిందలు వేసే ధోరణులు అడ్డుకోవాల్సిందే. కానీ అది అవినీతి మకిలి అంటిన వారికి అలంబన అవుతుందన్నట్టే ఇక్కడ జరుగుతున్న విషాదం.